ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు రాణిస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా pawan kalyan గారు దానికి స్పందించి వెంటనే పరిష్కారం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో దేశవ్యాప్తంగా ట్రెండ్ అవుతున్నారు pawan kalyan గారు. ఇక ఇదిలా ఉండగా కేంద్ర ప్రభుత్వంతో ఆయన మాట్లాడి శుభవార్త చెప్పించారు ఆంధ్రప్రదేశ్కి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమల్లో భాగంగా కేంద్రం రాష్ట్రానికి అదనంగా 6.50 కోట్ల పనిదినాలు కేటాయించిందని Deputy CM Pawan Kalyan గారు తెలిపారు. మొదట మంజూరు చేసిన 15 కోట్ల పనిదినాలు జూన్ నెలాఖరునే పూర్తి కాగా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి ఆధ్వర్యంలో ఢిల్లీలో నిర్వహించిన సమావేశంలో అదనపు అవసరాలను దృష్టిలో పెట్టుకుని మరో పనిదినాలకు ఆమోదం తెలిపినట్లు pawan kalyan తెలిపిన విషయం మనకు తెలిసిందే. ఇలా pawan kalyan గారు కేంద్రంతో సఖ్యతగా ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ pawan kalyan గారి కోసం కేంద్రం స్పెషల్ హెలికాప్టర్ని రెడీ చేస్తోందట. pawan kalyan గారి భద్రత కోసం రెడీ చేస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో ఫుల్ షాక్లో ఉన్నారట సీఎం చంద్రబాబు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారితో America consul general Jennifer Lawrence భేటీ అయిన విషయం తెలిసిందే. మంగళగిరిలోని pawan kalyan గారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్రంలో పెట్టుబడులు, అభివృద్ధి ప్రాజెక్టులు చేపట్టేందుకు ఉన్న అవకాశాలపై ప్రధానంగా చర్చించిన విషయం విదితమే.